కీర్తనల గ్రంథము ఏడవ అధ్యాయము ఎహోవా నా దేవా నేను నీ ఉన్నాను నన్ను తరుమువారి చేతిలో నుండి నన్ను తప్పించుము నన్ను తప్పించువాడెవడనూ లేకపోగా వారు సింహము వలె ముక్కలుగా చీల్చివేయకుండా నన్ను తప్పించుము యహోవా నా దేవా నేను ఈ కార్యము చేసిన ఎడల నా చేత పాపము జరిగిన ఎడల నాతో సమాధానముగా నుండిన వానికి నేను కేడు చేసిన ఎడల శత్రువు నన్ను తరిమి పట్టుకొననిమ్ము నా ప్రాణమును నేలకు అణగద్రొక్కనిమ్ము నా అతిశయాస్పదమును మంటిపాలు చేయనిమ్ము నిర్నిమిత్తముగా నన్ను బాధించిన వారిని నేను సంరక్షించిదిని గదా ఇహోవా కోపము తెచ్చుకొని లెమ్ము నా విరోధుల ఆగ్రహమును అణుచుటకై లెమ్ము నన్ను ఆదుకొనుటకై మేల్కొనుము న్యాయ విధిని నీవు నియమించి ఉన్నావు గదా జనములు సమాజముగా కూడి నిన్ను చుట్టుకొనినప్పుడు వారికి పైగా పరమందు ఆసీనుడవు కమ్ము ఇహోవా జనములకు తీర్పు తీర్చువాడు ఇహోవా నా నీతిని బట్టియూ నా యథార్థతను బట్టియూ నా విషయములో నాకు న్యాయము తీర్చుము హృదయములను అంతరంధ్రయములను పరిశీలించు నీతిగల దేవా దుష్టుల చెడుతనము మాంతము నీతిగల వారిని స్థిరపరచుము యథార్థ హృదయులను రక్షించు దేవుడే నా కేడుమును మోయువాడై ఉన్నాడు న్యాయమును బట్టి ఆయన తీర్పు తీర్చును ఆయన ప్రతిదినము కోపపడు దేవుడు ఒకడును మళ్ళని ఎడల ఆయన తన కడ్గమును పదును పెట్టును తన బిల్లు ఎక్కువ పెట్టి దానిని ఉన్నాడు వాని కొరకు మరణ సాధనములను ఉన్నాడు తన అమ్ములను అగ్ని చేసి ఉన్నాడు పాపమును కనుటకు వాడు ప్రసవ వేదన పడుచున్నాడు చేటును గర్భమున ధరించిన వాడై అబద్ధమును కనియున్నాడు వాడు గుంట త్రవ్వి దానిని లోతు చేసియున్నాడు తాను త్రవ్విన గుంటలో తానే పడిపోయెను వాడు తలంచిన చోటు వాని మీదకే వచ్చును వాడు యోచించిన బలాత్కారము వాని నడినెత్తిమీదనే పడును యహోవా న్యాయము విధించువాడని నేను ఆయనకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించదను సర్వోన్నతుడైన ఎహోవా నామమును కీర్తించెదను ఆమె